BeyershebhaMinistries వారు నిర్వహించు పరిశుద్ధాత్ముని ప్రసన్నతా వేడుకలు. పరిశుద్ధాత్ముని ప్రసన్నతా వేడుకలు తేదీలు 2024 ఫిబ్రవరి 28, 29 తేదీలలో అనగా బుధ గురువారములలో ప్రతిరోజు సాయంత్రం 6:30 ఈ వేడుకలు జరుగును. స్థలం విజయరాయి హై స్కూల్ ఎదురుగా ఉన్న మట్టా గోపాలరావు గారి స్థలమునందు ఈ వేడుకలు జరుగును. ఈ వేడుకల్లో బెయేర్షెబా మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు డివి వర్తమానికులు బ్రదర్ కె సాల్మన్ రాజు గారు పాల్గొని మీ వ్యక్తిగత, ఆధ్యాత్మిక, కుటుంబ, దాంపత్య జీవితాలకు అవసరమైన ఆత్మ సంబంధమైన సందేశమును అందించెదరు.
ఒక ఆత్మీయునిగా ఎప్పుడైతే ఒక తప్పుడు నిర్ణయం తీసుకోవటానికి సాహసిస్తావో, వాక్యానికి వ్యతిరేకమైన క్రియ చేయటానికి సాహసిస్తావో, ఉపదేశ క్రమానికి వ్యతిరేకమైనది చేయటానికి సాహసిస్తావో, ఇది తప్పు, ఇది నువ్వు చేయకూడదని నీ మనస్సాక్షినికి బోధకుడై బోధిస్తూ ఉన్నా కూడా మనస్సాక్షిని పక్కన పెట్టి సాహసించి అవివేకపు పనులు నువ్వు చేయటం ప్రారంభిస్తావో, రేపొద్దున నువ్వెంత బలాఢ్యుడివైనా సరే చేతగాని దద్దములాగా చేతగాని వాడు పడుంటుంది.
ఈ వేడుకల్లో సువార్త గాయకులు బ్రదర్ సిన్ని సౌరపు గారిచే శక్తివంతమైన స్తుతి ఆరాధన జరుగును. మిమ్ములను ప్రేమతో ఆహ్వానించువారు దైవజనులు పాస్టర్ ఎం రాజు గారు మరియు విజయరాయి బెయేర్షెబా సంఘ విశ్వాసులు మరియు విజయరాయి పరిసర ప్రాంత దైవజనుల సహకారంతో ఈ వేడుకలు జరుగును. వివరములకు మా ఫోన్ నెంబర్స్ 9491652308.